నీ కుటుంబము విషయములో బాధ్యత వహించవలసిన వాడవై ఉన్నావు. చప్పట్లు కొడతారా? నాకు సంబంధం లేదో, నేనేదో సన్యాసం పుచ్చుకున్నట్టు అడవుల్లోకి వెళ్ళి కూర్చొని భక్తి చేసుకుంటాను, తపస్సు చేసుకుని కుదరదు ఈ భక్తి. ఆదాం ఎక్కడున్నావు, ఎక్కడున్నావు అడిగాడా, అడగలేదా? తోట చెట్ల మధ్యలోనే ఉన్నాను, దాక్కున్నాను. ఎందుకో? మీ ఆవిడ ఏం చేస్తుంది? అదే ప్రభువా, తినొద్దన్న పండు తిన్నాం, అది ఇచ్చింది నేను తిన్నాను. ఒకడినే ఆమెను ఎలగొట్టాడు, ఇద్దరిని ఎలగొట్టాడా? చెప్పాలి. ఇద్దరిని ఎలగొట్టాడు. తప్పు చేసింది ఎవరో? ఆమె. ఎలగొట్టింది ఎవరినే? ఈయన్ని. ఫస్ట్ నువ్వు తిన్నావు కాబట్టి ఆమెను ఎలగొడుతున్నాను, నేను ఉంచుతున్నాను అనలేదు. ఎందుకంటే నాయకుడు ఇతడే. కుటుంబంలో ఒకడు చెడిపోతుంటే ఒకళ్ళు బాగు చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు నా భక్తి నేనేదో చేసుకుంటానంటే కుదరదు. నీ కుటుంబం ఎడల నువ్వు ఒక బాధ్యత వహించాలి. ఎలా చెప్పనా? ఫస్ట్ నీ సంసారం దేవుడు కట్టుకునే ఆ జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ సంసారాన్ని జాగ్రత్త కట్టుకోవాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆరో అధ్యాయం తర్వాత చూడండి. ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు ఇప్పుడొద్దు. హల్లెలూయా. అందులో మీరు ఎప్పుడు చదువుకునే పెళ్లికి చదువుకునే వాక్యం గుర్తు చేస్తా. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ భర్తలకు నీ భర్తకు లోబడి ఉండు. స్త్రీలారా, ప్రభువుకు లోబడినట్లు నీ భర్తకు లోబడి ఉండండి. ఈ విషయంలో నువ్వు బాధ్యత వహించవలసిన దానివై ఉన్నావు. ఏదో కుదరదో ఇక్కడ కొంచెం పెద్ద భక్తి చేస్తాను, ఇంటికెళ్ళి భర్తకు లోబడనంటే నీ భక్తిని దేవుడు యాక్సెప్ట్ చేయటం లేదు. అర్థమవుతుందా? ప్రభువునకు వలె అంటే దేవుడికి ఎలా లోబడతావో భర్తకు అలా లోబడు. పురుషులారా, నీ సొంత శరీరము వలె నీ భార్యను ప్రేమింపబద్ధుడువై ఉన్నావు. నీ సొంత శరీరాన్ని ప్రేమించినట్లు భార్యను ప్రేమించు. ఒక్కొక్కడు ఎప్పుడు ప్రేమిస్తాడంటే పెళ్ళైన కొత్తలో యమ ప్రేమిస్తాడు. ఆహా, ఏమి ప్రేమ చూపిస్తాడో. ఎప్పుడు ఏంటయ్యా చాలా విచిత్రంగా చూస్తున్నారు, ఇప్పుడు కూడా ప్రేమిస్తున్నారు. అలాగే స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పెళ్ళైన కొత్తలో ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. అమ్మాయి కొత్తగా పెళ్ళి అవుతున్నటువంటి వారిని చూసి పెళ్లి కానిటువంటి పిల్లలు మోసపోకండి.
రియల్గా వాక్యము లేకపోతే కొద్ది రోజుల్లోనే వారి ప్రేమ పాతబడిపోయింది. ఫస్ట్లో ఎంత విధేయతో ఆ పిల్ల చూపించే విధేయత ఎంత విధేయతో ఆ ఆ విధేయతే వేరులేండి. తర్వాత ఒక్క బిడ్డ తల్లి అయితే తెచ్చుకో, ఏమన్నాడుతున్నా సోది నోర్ముయ్, ఎవరో అమ్మాయిలు భర్తకిచ్చే గౌరవం లేకుండా ఇక్కడికి వచ్చి భక్తి చేస్తే ఆ భక్తిని దేవుడు అంగీకరిస్తాడని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు ఇంట్లోనే ప్రేమ లేనటువంటి వాడివి, బయట ఏం ప్రేమిస్తావు? ఆ బాధ్యత నీది కాదా? పిల్లలారా, ఆరో అధ్యాయంలో పిల్లలారా మీ తల్లిదండ్రులకు లోబడి ఉండుడి, ఇది ధర్మమే. స్తోత్రం చెప్పాలి. పిల్లలారా, ఓ పిల్లలారా, ఇక్కడికొచ్చి భలే విధేయులైన పిల్లలారా, అమ్మా నాన్నకు లోబడుతున్నారా? నా ఎదురుగా ఆడపిల్లలు ఉన్నారు కొంతమంది, వీళ్ళు దొరికిపోయారు నా బిడ్డలు. మేధావులందరూ ఇక్కడ కూర్చోరు, బాగా మేధావులందరూ మధ్యలో ఎక్కడో జనం చాటును కూర్చొని ఇటు చూస్తుంటారు దొంగలు చూసినట్టు. హల్లెలూయా. ఇక్కడ బాగానే పనిచేస్తారు ఈ పిల్లలు. ఈ మధ్యకాలంలో కొంత కొంత అంత నమ్మకస్తులు కూడా కొంతమంది కనిపించట్లా, ఏంటో సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాను ఆడపిల్లల గురించి, ఇవ్వలేకపోతున్నాను. ఉన్నారు నమ్మకస్తులు కొంతమంది. ఈ మెడవంచనటువంటి ఒంటి ఒంటిలు ఉంటాయి చూసారా, ఒంటిలు కొన్ని ఉన్నాయి, వాళ్ళని ఇరకదీసి కట్టేయాలనుకుంటున్నాను త్వరగా త్వరలో. స్తోత్రం చెప్పగలరా? ఇంట్లో అమ్మ కాస్త అంటుల్లో అమ్మంటే తోమదండి. చిన్నప్పుడు కత్తి ఇవ్వండి నేను, అమ్మాయి అట్ల తద్ది వచ్చింది అట్లు పోసుకుందాం అంటే పొయ్యమ్మ పొయ్యమ్మ అంటే సరే వాళ్ళమ్మ నానబోసింది బియ్యం. ఇక పొద్దున్నే అట్లు పోసుకోవాలి కదా, చికెనో మరి ఏదో వండింది ఆ రోజుల్లో నాటుకోడేగా, పిండి రుబ్బుదాం రామ్మాయి అంటే అమ్మా కడుపులో నొప్పమ్మా అనిందట. సరే పోనీలే పిల్ల కడుపులో నొప్పి వచ్చిందని ఆమె రుబ్బుకుంది. తర్వాత పొయ్యి వెలిగిస్తూ అమ్మాయి అక్కడ నాలుగు పుల్లలున్నాయి తెచ్చాడయ్యవే, చెప్పానుగమ్మా నీ కడుపులో నొప్పని అనింది. ఓరిని దుంపదెగ. సరే ఆమె అట్లా పొయ్యి వెలిగించుకుని అమ్మాయి మెర్సీ కొంచెం అట్ల తద్దిడిదా అట్ల అట్ల కాడెడు దేశరమ్మంటే ఎన్నిసార్లు చెప్పాలి కడుపులో నొప్పని అని సీరియస్ అయింది. అంతే కదమ్మాయి, హల్లెలూయా. సీరియస్. ఆ పిల్ల కూడా అంతే. తర్వాత అట్లు పోస్తుంది వాళ్ళమ్మ, ఎట్లొకటి ఆమె తెచ్చుకొని, అమ్మాయి అట్లు పోస్తా అట్లు పోస్తున్నాను రావే అంటే, ఇంకొకటయ్యమ్మా ఒకటి చాలదు అని వచ్చిందంట ఆ పిల్ల. తిండికైతే ముందుగా ఉంటుంది, పనికైతే ఎంత దూరంలో ఉంటుందో. అర్థమవుతుందా? ఈ కథ ఎప్పుడన్నా విన్నారా? ఎన్నోళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. పని చేయమంటే కడుపులో నొప్పి, అట్లు తినమంటే మరొకట్టు ఎయ్యమ్మా అన్న సామెతగా చాలామంది ఆడపిల్లలు తల్లిదండ్రులకు మాట వినటం లేదు, మగపిల్లలు మాట వినటం లేదు. ఇందాక ఒక తల్లి వచ్చి ఏడుస్తుంది నా దగ్గరకు వచ్చి, అదేదో తెల్లటిది ఎయిత్ క్లాస్ పిల్లవాడాడు, తెల్లగా ఉంటుందన్నా ఒక రకమైన లిక్విడ్ లాగా, అది కచ్చీపులు వేసుకొని అని పీల్చేస్తాడు. పీల్చిన దగ్గర నుంచి వెళ్ళను స్కూల్కి వెళ్ళను అంటున్నాడన్నా. అదేదో అడుగన్నా, అమాయకురాలు, అదేదో అడుగన్నా అంటే నాకు అర్థమైంది వాడు ఏం పీలుస్తున్నాడో. మీకు అర్థమైందా? వాడు ఏ క్లాసు? పిల్లలారా, మీ తల్లికి తండ్రికి లోబడి ఉండడి ఉండండి, ఇది ధర్మమే. తండ్రులకి తల్లులకి అక్కడ ఒక మాట చెప్పాడు, తల్లిదండ్రులారా మీ పిల్లలని నిష్ఠూరపరచవద్దు, కోపము రేపవద్దు వారికి అంటారు. ఏమి రేపొద్దంట అంటే ఇప్పుడు కోపం పెద్దోళ్ళకా పిల్లలకా? బైబిల్ ప్రకారం బీపీ పిల్లలకు ఉంటుందా పెద్దోళ్ళకు ఉంటుందా చెప్పాలి. మరి బైబిల్ ఏంటి రివర్స్ చెబుతుంది? పిల్లల పిల్లలకు కోపం రేపొద్దంటే అబ్బా ఇది నిజం, ఇది నిజం. పిల్లలకి పెద్దలకి కోపం ఉంటుంది, బీపీ ఉండొచ్చు, కానీ భవిష్యత్తుని ఆలోచించి పిల్లల మీద ఉన్న ప్రేమతో వారి కోపాన్ని అణిచివేసుకుంటారు. పిల్లలు వాడికి ఏమీ తెలియనటువంటి మూర్ఖులు రెచ్చిపోతారు. అందుకనే కొంతమంది ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఎక్కువ మంది గడ్డి మందు దాగి చచ్చిపోతున్నారు. ఎందుకురా అరే ఆ అమ్మాయి ఎవర్రా, ఎందుకురా అదెవరో, ఏంటి అసలు వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ పద్ధతులు ఏంటి అంటే గడ్డి మందు తాగేస్తున్నారండి.
నేను డాక్టర్ గారికి ఫోన్ చేశాను గవర్నమెంట్ హాస్పిటల్లో. బ్రదరు, ఇంతమంది గడ్డి మందు తాగుతున్నారు, ఏంటి బ్రదర్ దానికి ఏం పరిష్కారం లేదా అంటే, ఆ డాక్టర్ గారు ఏమన్నారంటే, బ్రదర్ మేమందరం కలిసి గవర్నమెంట్కి ఒక లేఖ కూడా రాసాం, ఈ గడ్డి మందు గురించి కాస్త ఆలోచించండి, దాని గురించి వీలైతే బ్యాన్ చేయమని. ఎందుకని గడ్డి మందు ఇస్తున్నారంటే, ఏదైనా పొలానికి మందు కొట్టాలంటే దానికి ఆధారం ఉండాలి, మందు అడగాలంటే. ఈ సైతాను మందు మా ఇంటి మా పెరట్లో గడ్డి ఉంది, ఆ గడ్డి కొట్టాలంటే ఇచ్చేస్తున్నారట. ఎన్నో జీవితాలు సర్వనాశనం చేసిన మందు ఏదైనా ఉందంటే ప్రస్తుత మందుల్లో గడ్డి మందే. చాలా భయంకరమైనటువంటి మందు, పిల్లలని ఏమండి మృంగేస్తున్నటువంటి నీచమైనటువంటి మందు. మరి దేవుడు దాన్ని మరి ఎప్పుడు ప్రభుత్వం ద్వారా దాన్ని బ్యాన్ చేపిస్తారో తెలియదు, కానీ బ్యాన్ చేయించడానికి కుదరదు. ఎందుకంటే అది రైతులకు కూడా ఉపయోగపడుతుంది, పంటలకు ఉపయోగపడుతుంది గడ్డి చావడానికి. దాన్ని బ్యాన్ చేయడానికి వీలు పడదేమో అనుకుంటున్నాను నేను. దాన్ని బ్యాన్ చేయడానికి కుదరదు, కానీ ఈ మూర్ఖులను మార్చుకోవడానికి మాత్రం వాక్యం దగ్గరికి తీసుకొని రావాలా. హల్లెలూయా. మీ పిల్లలకి కోపము రేపవద్దు. అంటే పిల్లలకి ఏముంటుంది చెప్పరేంటమ్మా? ఉందా కోపం? ఉందా? ఉందా? ఓ పది పదిహేను ఏళ్ళు వయసు ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పటికే. ఒకడు సెల్ ఫోన్ ఇసిరి కొడతాడు, ఒకడు టీవీ పగలు కొట్టేస్తాడు, ఒకడు ఒకడు తినే కంచాన్ని విసిరేస్తాడు. ఆడపిల్లలు కూడా మామూలు రాక్షసులు కాదు, అవునా కాదా? ఆడపిల్లలు కూడా చిన్న రాక్షసులు కాదండి. ఒకళ్ళు ఇసిరిసిరి కొడతారట. అలివిగాని పిల్లలు ఉన్నారమ్మా కొంత కొంతమంది అస్సలు మాటనని పిల్లలు ఉన్నారు. అయితే ఎందుకు ఇలా అవుతున్నారో ఒకసారి తల్లిదండ్రులు కూడా దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఏమిటంటే వారిని నిష్ఠూర పెట్టొద్దు. ఎలా నిష్ఠూర పెడుతున్నావు? వాళ్ళు చూడు వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయో, వీళ్ళు చూడు ఎంత చక్కగా ఉంటారో, వాళ్ళు చూడు ఎంత బుద్ధి కలిగి ఉన్నారో. వాళ్ళని మీ పిల్లలను చూపించి వారిని హృదయాలు నొచ్చుకునేటట్లు, వారు కృంగిపోయేటట్లు చెయ్యొద్దు. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పండి. ఇప్పుడు నేను నల్లగా పుట్టాను, మా అమ్మ పొద్దుగుకులు, వాళ్ళు చూడు ఎంత ఎర్రగా పుట్టారో అన్నారనుకో, వంద సార్లు అంటే నేను ఎర్రగా అయిపోతానా? చెప్పరేంటమ్మా? అవును కదా. వంద సార్లు ఆడు చూడు ఎన్ని మార్కులు వచ్చినాయి, ఆడు చూడు ఎన్ని మార్కులు వచ్చినాయి అన్నాడు అనుకో, నాకు వంద సార్లు అన్ని రానోడికి రావు కదా. వాడిని ఏదో ఒక రకంగా పర్వాలేదు నాన్న, ఇంక ఈసారి ఇంకొంచెం మెరిట్ మార్కులు తెచ్చుకో, అని కొంచెం ఎంకరేజ్ చెయ్యి, అంతే తప్ప లేదు రై ఈసారి ఖచ్చితంగా నీకు మార్కులు రావాలని చెప్పు, తప్పు లేదు. వాళ్ళను చూపించి కించపరచవద్దు. మీకు అర్థమవుతుందా? తక్కువ చేయొద్దు. వాళ్ళ వి వాళ్ళ విషయాలు వేరు, నీ కొడుకు వేరు. వాళ్ళ మనసు వేరు, నీ కొడుకు మనసు వేరు. నీ కూతురు మనసు వేరు, వాళ్ళ కూతురు మనసు వేరు. వాళ్ళ తెలివి వేరు, నీ తెలివి వేరు. అర్థమవుతుందా? దేవుడు అందరినీ ఒక రకంగానే పుట్టించలేదు, ఒక పని కొరకే నియమించలేదు. ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం. వారిలో కొన్నిట్లో టాలెంట్స్ ఉంటే నీ కొడుకులో మరి కొన్నిట్లో టాలెంట్స్ ఉన్నాయి. దాన్ని గ్రహించి పిల్లలని గాయపరిచే మాటలు మాట్లాడవద్దు. కుటుంబాన్ని చక్కగా నడిపించుకునే బాధ్యత వహించవలసిన అవసరత నీ మీదే ఉంది. ఇంకా చెప్పనా, వాడకట్టు, వాడలో నీకు ప్రవేశించండి నీవు నీ ఇంటి వారంటే, తన ఇంటి వారందరిని కూడా వాడలో చేర్చుకునే బాధ్యత ఎవరిదే? నోవాకుది. యెరికో పట్టణపు గోడ మీద ప్రాకారం మీద ఉన్న ఇంటిలో వేశ్య ఆమెకు మాటిస్తే ఆ వేశ్యకి ఏగులు వారు ఆమెకు మాట అడిగింది, నాయనా నాయనలారా నన్ను నా ఇంటి వారిని కూడా రక్షించండి అని చెప్పింది. అయితే వాళ్ళు ఏమన్నారు తెలుసా? నీ ఇంటి వారు ఎక్కడెక్కడ ఉన్నారో వారందరూ నీ ఇంట్లో ఉంటే దానికి మేము బాధ్యత వహిస్తామన్నారు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి రావడానికి ఇష్టపడతారా? ఏ వృత్తి ఏమిటి? వేశ్య వృత్తి. వదినలు వస్తారా? ఆడబిడ్డలు వస్తారా? బంధువులు వస్తారా? బాబాయిలు వస్తారా? చిన్నమ్మలు వస్తారా? నీ బతుకు మాకు తెలీదా అని అంటారు. అప్పుడు ఏమేం చేసింది తెలుసా? ఫస్ట్ ఈమె వృత్తిని మానేసింది, ఈమె మారు మనసు పొందింది. వారి బ్రతుకు మధ్యలోనే వారి మధ్యలోనే పరిశుద్ధత కలిగి బ్రతకడం నేర్చుకుని వారి ఇంటింటికెళ్ళి ఇల్లం వారందరిని ఇంట్లోకి పోగు చేసి ఆ ఉగ్రత నుండి తప్పించుకుందట తన ఇంటి వారిని. ఈ బాధ్యత వహించింది. స్తోత్రం చెప్పాలి ఒకసారి. వాళ్ళు వినరు, వాళ్ళు రారు, ఎవరాత్మకు వాళ్ళే కర్తలు. ఈ మాటలు నేర్చుకున్నాం. ప్రార్థన చెయ్యి, అలాంటి వారి కొరకు విజ్ఞాపన చెయ్యి. ఆ బాధ్యత నీదే. నీ కుటుంబాన్ని కాపాడుకొని రక్షించుకొని కట్టుకునే బాధ్యత నీదే.